Hello viewers, good evening everybody. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. So welcome back to our YouTube channel. So me support అయితే నాకు ఎప్పుడు చాలా అవసరం అండి. సో ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. యాక్చువల్లీ ఒక బటన్ ఆన్ చేసుకుంటే సబ్స్క్రైబర్లు పెరుగుతారు అని నేను తమ్మేల్లో పెట్టాను కదండి. అది మాత్రం 100% కరెక్ట్ అండి. ఎందుకు అంటే నాకు జరిగింది ఎక్స్పీరియన్స్ మీకు షేర్ చేసుకుంటున్నాను. ఏంటంటే నాకు 2 months back చాలా తక్కువ ఉండేది, బిలో 1K ఉండే. సో నేను ఆ బటన్ ఆన్ చేయగానే నాకు చాలామంది సబ్స్క్రైబర్లు వచ్చేస్తున్నారండి. అది కూడా ఎందులో సబ్స్క్రైబ్ బటన్ ఆన్ చేసుకుంటే వస్తుంది, ఓకేనా? సో అది చేసుకుంటే ఎంతమంది వస్తారు డైలీ, సో దానివల్ల బెనిఫిట్స్ ఏంటి, సో నేను అన్నీ ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనేసి అనుకుంటున్నాను. అయితే అది ఎక్కడ ఉంటుంది అంటే లైవ్లో వస్తుంది. లైవ్లోకి వెళ్తే మనము అందులో ఎంటర్ అయితే కానీ ఆ ఆప్షన్ అయితే రాదు. సో మనమైతే లైవ్లోకి వెళ్ళేసి ఆ ఆప్షన్ అనేది మనము ఆన్ చేసి మీకు చూపిస్తాను. ఒకసారి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము, ఓకేనా? సో ఒకసారి అయితే మనము ఒకసారి ఎందులో వెళ్దామో నేను ఒకసారి చూపిస్తాను, ఓకేనా? సో యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయండి, Are YT స్టూడియో కూడా ఓపెన్ చేయొచ్చు. సో నేనైతే ఇక్కడ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తున్నాను. యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ లాస్ట్కి కింద హోమ్ షార్ట్స్ చేయి పెడుతున్నా చూడండి, home shorts plus symbol subscription you అని ఉంది కదా. సో అక్కడ ప్లస్ సింబల్ ఉంది కదండి, ప్లస్ సింబల్ ట్యాప్ చేయండి. సో ప్లస్లోకి వెళ్ళగానే ఇక్కడ already video short live post అని ఉంది కదా. సో నేను లైవ్లోకి వెళ్ళిపోతున్నాను. సో ఇక్కడ ఉన్న పైన ఆప్షన్స్ అయితే మీకు తెలిసే ఉంటుందని అనుకుంటున్నాను. బ్యాక్ అండ్ ఫ్రంట్ చేంజ్ చేసుకోవచ్చు, ఇది చేయి పెట్టేది. అండ్ ఇది మ్యూట్లో కావాలంటే మ్యూట్లో పెట్టుకోవచ్చు, లేదంటే మనము అన్మ్యూట్ కూడా పెట్టుకోవచ్చు. సో ఇదంటే కెమెరా, వితౌట్ కెమెరా, కెమెరా అది రెండు లేకుండా కూడా మనం ఇక్కడ ఆప్షన్ పెట్టుకోవచ్చు, ఓకేనా? సో ఇక్కడ పెన్సిల్ సింబల్ ఉంది కదండి, పెన్సిల్ సింబల్ టచ్ చేస్తే చూడండి, ఇక్కడ పెన్సిల్ సింబల్ టచ్ చేయగానే పైన పెన్సిల్ సింబల్ మీద మనము ఇక కింద టేక్ తంబెల్ అప్లోడ్ తంబెల్ అని ఉంది. సో మనము అప్పటికప్పుడు ఫోటో తీసి పెట్టుకోవచ్చు, లేదంటే మనకు ఉన్న ఫోటోని అప్లోడ్ కూడా చేసుకోవచ్చు, ఓకేనా? ఇక్కడ టైటిల్ అనేది అంజలిస్ ఛానల్ is live అని ఉంది కదా. సో ఇక్కడ పక్కన మనము ఏది అప్డేట్గా పెట్టుకోవాలి అంటే ఈరోజు డేట్, అండ్ ఈరోజు డే అండ్ అంటే ఈ డే అనేది ఇవాళ నేనైతే 26/4/25 and Saturday live streaming Anjali గారు, గుడ్ ఈవినింగ్ అంజలి గారు లైవ్ స్ట్రీమింగ్ చేస్తున్నారు అని నేనైతే టైటిల్ పెడుతున్నాను. ఎవ్రీడే ఏ టైంలో పెడితే ఆ టైంలో పెడుతున్నా. సో అలా పెట్టుకోండి. ఎప్పుడు విజిబిలిటీ ఎప్పుడు పబ్లిక్లో ఉండాలండి, పబ్లిక్లోనే ఉంటే ఉంచండి. ప్రైవేట్లో పెడితే మన లైవ్ అనేది ఎవరికి రీచ్ అవ్వదు, ఎవరికి కనిపించదు కూడా. సో దానివల్ల వాచ్ అవర్స్ కూడా యాడ్ అవ్వవు. సో సెలెక్ట్ ఆడియన్స్కి వెళ్తే ఎప్పుడు compulsory no it's not made for కిడ్సే ఉండాలండి. Yes it's made for kids అంటే యూట్యూబ్ అసలు యాక్సెప్ట్ చేయదు అట్లాంటి వీడియోస్కి. సో అలాంటి వీడియోస్కి వ్యూస్ కూడా రావు. సో అది నేనైతే ఇక్కడ no it for made no it's not made for kids అనేసి అయితే టచ్ చేసుకున్నాను. ఓకేనా. నెక్స్ట్ గో లైవ్ టుగెదర్ అంటే ఇప్పుడు నేను ఒక్కదాన్నే లైవ్ చేస్తున్నా డైలీ కాబట్టి నేను సింగిల్. సో ఇంకొకరు నాతో పాటు ఇంకొకరు జాయిన్ అవుతారు అని అంటే గో లైవ్ టుగెదర్. సో ఇద్దరం జాయిన్ అయినప్పుడు వాళ్ళకి ముందే మనం ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలి. సో అలా కూడా మనం కనెక్ట్ చేసుకోవచ్చు, ఇద్దరం కూడా చేయొచ్చు ఒకేసారి లైవ్. యాడ్ డిస్క్రిప్షన్ అవసరం ఏం లేదండి. లొకేషన్ అయితే మీ ఇష్టం, మీరు హైదరాబాద్ ఉంటే హైదరాబాద్, ఏదైనా మీకు ఎక్కడ ఉంటే అక్కడ రాసేయండి. స్క్రీన్ క్యాస్ట్ అవసరం లేదండి. షెడ్యూల్ ఫర్ లాటర్ అనేది ఇప్పుడు నేను లైవ్ అనేది ఆల్రెడీ ముందే ప్లాన్ చేస్తున్నాను. సో ఇప్పుడు చేసిన లైవ్ నేను ఇంకా 2 అవర్స్కి లేదంటే టుమారో ప్లాన్ చేసుకొని అది అప్లోడ్ చేయాలి అనుకున్నప్పుడు మనము రేపటి డేట్ రేపటి టైము మెన్షన్ చేసేసి షెడ్యూల్లో పెట్టుకుంటే యూట్యూబ్ మన ఫోన్లో నెట్ ఉన్నా లేకున్నా, వైఫై ఉన్నా లేకున్నా సో అప్లోడ్ అయితే అయిపోతుంది. ఓకేనా. షెడ్యూల్ మనం ఏదైతే షెడ్యూల్లో పెట్టుకుంటామో ఆ టైం ప్రకారం అది అప్లోడ్ అయిపోతూ ఉంటుంది. సో అది పెట్టుకుంటే చాలా బెటర్ అనేసి నా ఒపీనియన్ అండి. మీకు ఇష్టం ఉంటే పెట్టుకోండి, లేదంటే ఏం లేదు. అడ్వాన్స్ సెట్టింగ్స్లో కూడా ఇది అలో చాట్ ఆన్లోనే ఉండండి, అలో రియాక్షన్స్ కూడా ఆన్లోనే ఉంచండి. ఓకేనా. Next go live. So నేను ఇప్పుడైతే లైవ్కి వెళ్ళబోతున్నాను, లైవ్ చేద్దాము అనుకుంటున్నాను. సో ఇప్పుడు అలాగే లైవ్ కూడా అయిపోతుంది. సో మీకు కూడా చూపించడం కూడా అయిపోతుంది. గో లైవ్కి వెళ్ళినప్పుడు ఇక్కడ ఆప్షన్స్ ఉంటాయి. సో ఇక్కడ ఆప్షన్స్లో 1 2 3 ప్రాసెస్ అవుతూ ఉంటుంది. సో ప్రాసెస్ టైంలో going live. So going live దగ్గర ఇక్కడ ఇవన్నీ మీకు ఫస్ట్ ఒకసారి నేను ఆల్రెడీ చెప్పేశాను అనుకుంటాను.
సో ఇక్కడ కింద చాట్ ఫిల్టర్ కమ్యూనిటీ మోడరేషన్ ఉంది కదా, చాట్ ఫిల్టర్ దగ్గర టాప్ మెసేజెస్ అని పెట్టుకోకండి, ఆల్ మెసేజెస్ అని పెట్టుకోండి. సో ఆల్ మెసేజెస్ అయితే మనకి ప్రతి ఒక్క మెసేజెస్ మనకి కనిపిస్తూ ఉంటుంది, ఏ మెసేజ్ ఎవరు చేసినా కూడా కనిపిస్తూ ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ కమ్యూనిటీ మోడరేషన్కి వెళ్తే ఇక్కడ ఆన్ లైవ్ చాట్ అనేది ఆన్లో ఉండాలి. పార్టిసిపెంట్ మోడ్ అని ఉంది కదా, ఇక్కడ ఎనీవన్ అని పెట్టుకోకండి, subscribers అని పెట్టుకోండి. subscribers అయితే మనకి కంపల్సరీ యాడ్ అవుతారు. నేను అప్పటి నుండి మొత్తుకుంటున్న ఒక ఆప్షన్ అయితే పెట్టుకోవాలి అని అంటున్నాను కదా, అది ఇదే అండి. నేను చేయి పెడుతున్నా subscribers అనేసి. సో అది పెట్టుకోండి. అది ఉంటే కనుక మనకి చాలా subscribers add అవుతారు, ప్లస్ మనకి బెనిఫిటే అండి. ఓకేనా? ఇది లైవ్ కామెంటరీ అది అవసరం ఏం లేదండి. సో అది ఆన్లో అయితే పెట్టుకోండి. నెక్స్ట్ ఇవి పైన చూసారు కదా, ఇవి ఆల్రెడీ మీకు చెప్పేశాను. ఓకేనా? Thank you for watching. ఇలాగే నా వీడియోస్కి సపోర్ట్ చేస్తూ ఉండండి అండ్ వీడియోస్ కూడా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye bye. So like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది కొంతమంది క్రియేటర్స్కి అయితే రీచ్ అవుతుంది. సో దానివల్ల వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది, నాకు కూడా బెనిఫిట్ ఉంటుంది. సో దానివల్ల నేను వీడియో చేస్తున్నాను అండి. సో నా వీడియోనైతే కంపల్సరీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు అది అర్థమవుతుంది. ఓకేనా? ఓకే మరి బాయ్. మళ్ళీ మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ నెక్స్ట్ డే కలుద్దాం. Bye viewers, bye bye bye.